రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కర్నూలులో తెదేప నేతలు కురువ సంఘాల నాయకులు ప్రత్యేక పూజలు చేశారు నగరంలోని రాంబోట్ల దేవాలయంలో పూజలు నిర్వహించి నూట ఒక్క టెంకాయలు కొట్టి కర్నూలు ఎమ్మెల్యేగా టీజీ భరత్ కర్నూలు ఎంపీగా బస్తిపాడు నాగరాజు గెలవాలని వారు కోరారు రాష్ట్రంలో నాలుగో తేదీన నరకాసుని పాలన అంతమై రామరాజ్యం వస్తుందని వారు తెలిపారు భరతయ్య గారు అలాగే బస్తిపాటి నాగరాజు గారు గెలవాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ మరి కురువ సంఘం ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు చూసాం గత ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైనటువంటి పరిస్థితి చూసి ప్రజలు తల్లడిల్లిపోయారు మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల సందర్భంగా కూడా ప్రశాంతంగా జీవించేటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రంలో అల్లకొల్లాలు సృష్టించినటువంటి ఈ దుర్మార్గం పరిపాలన పోయి మరి రాష్ట్ర అభివృద్ధి కావాలని రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా జీవించాలంటే ఖచ్చితంగా కర్నూలు ముఖ్యంగా కర్నూలు నగరం అభివృద్ధి చెందాలంటే టీజీ భరతయ్య గారు ఎమ్మెల్యేగా కంపల్సరీ గెలవాలని మరి భరతయ్య గారు ఎమ్మెల్యే అయినారంటే అలాగే అందరూ ఎమ్మెల్యేలు అత్యధిక మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్ గారు ముఖ్యమంత్రి అవుతారనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది ఈ దుర్మార్గునికి అంతం అంటే మనము దీపావళి పండుగ సందర్భంగా నరకాసుని వద ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా జరగాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వద వదతో సమానంగా జరగాలనే ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది టీజీ భరతయ్య గారు నగరంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈ నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాడని ఆశిస్తూ మరి జూన్ నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు అఖండ మెజార్టీతో గెలవపోతుండడానికి నిదర్శనం ఇక్కడ ఉన్న రాముడేష్ సాక్ష్యం కన్ఫర్మ్ అయి చెప్తున్నాము అదేవిధంగా కర్నూలులో టీజీ భరత్ గారు ఎమ్మెల్యే కావడము అదేవిధంగా కుర్వ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి బస్తీపాడు నాగరాజ్ అనే వ్యక్తి పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేయడానికి తథ్యం కావందువలన తెలుగుదేశం పార్టీ వచ్చి ప్రజలంతా సుఖ సంతోషతలో ఉండి ఫ్యాక్షనిజాన్ని పారదోలి ప్రజలంతా సుఖ సంతోషంతో ఉండి కర్నూలుని నగర వర్గనాన్ని నందనవనం చేస్తాడని భరత్ మీద ఆశలు పెట్టుకుని ఓట్లేసినందుకు ప్రజలకి నా వార్డు ప్రజలకి ఇక్కడ ఉన్న అందరి బీసీ సంఘాల పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ను ప్రెస్ చేయండి